హలో హాయ్ అండి అందరికీ. ఈరోజు నేతి అరిసెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈజీగా నేను చూపించబోతున్నాను. అరిసెలు చేయడం అంటే చాలా కష్టం అనుకుంటారు కదా, పాకం అది సింపుల్గా నేను చెప్తాను, అలా చేసుకోండి, చాలా బాగా వస్తాయి. ముందుగా మేము త్రీ కేజీస్ బియ్యంని ముందు రోజే కడుక్కొని నానబెట్టేసుకొని ఉంచుకున్నామండి. ఒక నైట్ అంతా నానబెట్టుకొని మరుసటి రోజు వాటిని వాటర్లోంచి తీసేసి కాసేపు ఆయిన్ ఆరిన తర్వాత పిండి పట్టించుకున్నామండి. త్రీ కేజీస్ బియ్యంకి టూ అండ్ హాఫ్ కేజీస్ బెల్లం పట్టింది మాకు. ఆ బెల్లాన్ని మొత్తం త్రీ కేజీస్ బెల్లాన్ని ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని అరిసెలు ప్రిపేర్ చేసే బౌల్లో వేసేసుకున్నాము. వేసుకొని జస్ట్ ఓన్లీ పాకం రావడం కోసం ఒక టూ గ్లాసెస్ వాటర్ వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని పెట్టేసుకోవడమే. అది బాగా మరుగుతూ తర్వాత మనం కొంచెం కొంచెం పాకంని తీసుకొని చెక్ చేస్తూ ఉండాలి. కొంచెం ముదరగా రావాలండి అరిసెల పాకం కదా, లేకపోతే అరిసెలు మెత్తగా వస్తాయి. నేను చూపిస్తాను చూడండి. ఈ పాకాన్ని ఇలా చెక్ చేయాలండి. చూడండి, బెల్లం కొంచెం ఉండలా అవ్వాలి, చేతికి ఇలాగా ఉండలా వస్తే కరెక్ట్గా పాకం వచ్చినట్టు. ఇప్పుడు కొంచెం కొంచెంగా పిండి వేసుకొని మేము నువ్వులు కూడా యాడ్ చేసుకున్నామండి, ఆయిల్లో పాడవుతాయని ఉద్దేశంతో పాకం పట్టే కలిపేటప్పుడే నువ్వుల్ని కూడా యాడ్ చేశానండి. ఆ క్లిప్ మిస్ అయింది. నువ్వులు అలానే కొంచెం కొంచెంగా పిండి వేస్తూ మొత్తం కలుపుతూ ఉండాలండి. చాలా స్పీడ్గా కలుపుతూ ఉండాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. అదిగో ఇలా మొత్తం టూ అండ్ హాఫ్ కేజీ బెల్లం పాకంకి త్రీ కేజీస్ పర్ఫెక్ట్గా పిండి కరెక్ట్గా సరిపోయిందండి. చూడండి, మొత్తం అయ్యేసరికి ఇలా వస్తుంది. ఇది కొంచెం ఆరాలి, చల్లారిన తర్వాత మనకు అరిసెలు బాగా వస్తాయి. పైన ఆరిపోకుండా ఆయిల్ వేసుకొని కాసేపు పక్కన పెట్టుకోవాలి. మొత్తం చల్లారిన తర్వాత చిన్న చిన్న ఉండలుగా తీసుకొని ఒక ప్లేట్కి నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకొని ఇలా అద్దుకోవాలండి. వన్ కేజీ ఆయిల్ అలానే వన్ కేజీ నెయ్యి వేసామండి. మొత్తం నెయ్యి అయితే మెత్తగా వస్తాయి. అదే హాఫ్ ఆఫ్ వేసుకున్నామంటే అరిసెలు కొంచెం బాగా క్రిస్పీగా వస్తాయి, చాలా చాలా టేస్టీగా.